శ్యామకి స్వాగతం. ఆధ్యాత్మికమైనటువంటి అన్వేషణ చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని విషయాలు మన యొక్క దృక్కోణాన్ని మార్చేస్తాయి. అప్పటిదాకా మనకున్నటువంటి ఐడియాని ఈ ప్రపంచం గురించి కానీ ఈ సృష్టి గురించి కానీ ఉన్నటువంటి ఆ దృక్కోణాన్ని పూర్తిగా యూటర్న్ తీసుకునేలా మారుస్తాయి. అటువంటి గొప్ప గొప్ప విషయాలన్నీ శివసూత్రాల్లో ఉన్నాయి. అందుకే కొంచెం సమయం ఎక్కువైనా కూడా వాటి మీద తగినంత పరిశోధన చేసి వాటి గురించి మనందరికీ అర్థమయ్యే విధంగా చాలా స్పష్టంగా చాలా సరళంగా ఉండాలనే ఒక దృక్కోణంతో ఈ శివసూత్రాల గురించి గత కొన్ని వీడియోల్లో చర్చించడం మొదలుపెట్టాం. ఆ ప్రయాణంలో భాగంగా ఇవాళ మనం jnanadhishtan marika అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి శివసూత్రం గురించి చర్చించుకోబోతున్నాం. చిన్నప్పుడు మనం కథ విని ఉంటాం. ఒక నలుగురు గుడ్డివారు వారిని ఏనుగు దగ్గరికి తీసుకొచ్చి ఏనుగు ఎలా ఉంది అని వాళ్ళని చెప్పమంటే ఆ నలుగురు ఆ ఏనుగు దగ్గరికి వెళ్ళారు. ఒకడు ఏనుగు స్తంభంలా ఉంది, ఎత్తుగా ఉంది అన్నాడు. మరొక గుడ్డివాడు ఏనుగు చేటలాగా పల్చగా పొడుగ్గా ఉంది అన్నాడు. మరొకడు సన్నగా పొడుగ్గా ఉంది అన్నాడు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పారు. కారణం ఏంటంటే ఆ గుడ్డివారు ఆ ఏనుగు దగ్గరికి వెళ్ళినప్పుడు స్తంభంలాగా ఉంది అని ఎవరైతే చెప్పాడో అతను ఆ ఏనుగు యొక్క కాలును పట్టుకొని ఉన్నాడు. ఆ ఏనుగు యొక్క కాలును పట్టుకొని ఉండడం వల్ల ఏనుగంటే ఇలాగే ఉంటుందేమో అని అతను ఏనుగు స్తంభంలాగా ఉంది అన్నాడు. ఈ సృష్టి యొక్క నిజస్వరూపం ఏంటి అనేది ఈ చిన్న కథ ద్వారా మనకు అర్థమవుతుంది. ఈ సృష్టి యొక్క నిజస్వరూపం అంటే మనకు కనిపించేది కనపడతానే ఉంది కదా, భౌతికంగా కనిపిస్తూనే ఉంది, అదే కదా సృష్టి అని మనం అనుకోవచ్చు. మనం ఆ ఏనుగు దగ్గరికి వెళ్ళినటువంటి గుడ్డివాడు ఎవరైతే ఉన్నాడో అతను లాంటి వాళ్ళమే. ఆ గుడ్డివాడికి అతనికి ఎదురైంది ఆ కాలు దగ్గరికి వెళ్ళడం వల్లే ఏనుగుని స్తంభంలాగా ఉంది అని చెప్పి చెప్పాడు. మనకు కూడా ఈ సృష్టి కొన్ని పరిమితులు విధించింది. ఆ పరిమితుల ద్వారానే మనం ఈ సృష్టిని చూస్తాం.
ఆ పరిమితుల ద్వారా మనకి కలిగినటువంటి అనుభవం మాత్రమే మనకు కనిపించిన రాయి అయినా, రప్పైనా, నీరైనా ఏదైనా కూడా మనం మనకు కలిగినటువంటి అనుభవం ద్వారానే జడ్జి చేసి దాన్ని సృష్టిగా చెప్తాం. కానీ దాని యొక్క నిజస్వరూపం అనేది ఇంకొకటి ఉంటుంది. మనం మొబైల్ ఫోన్లు వాడుతూనే ఉంటాం. ప్రతి మొబైల్ ఫోన్ నుంచి కూడా రేడియో తరంగాలు వెళ్తూ ఉంటాయి. ఆ రేడియో తరంగాలు మనకు కనిపించవు. ప్రతి వేడి వస్తువు నుంచి కూడా ఇన్ఫ్రారెడ్ కిరణాలు వస్తూ ఉంటాయి. అవి మనకి కనిపించవు, కానీ కొన్ని జంతువులు కనిపిస్తాయి. అంటే మనకు కనిపించనివి మన చుట్టూ చాలా ఉన్నాయి. ఈ రేడియో, ఈ వేవ్స్ కనుక మనకు కనిపిస్తే మనం ఈ సృష్టిని ఎలా చూస్తాం? మనం రోజు చూసే సృష్టి అప్పుడు వేరేలా ఉంటుంది. కేవలం మనకి ఈ సృష్టి మనకి ఇచ్చినటువంటి పర్మిషన్ వల్ల, ఒక పరిమితి వల్ల అటువంటి వాటిని చూడలేకపోతున్నాం. దానివల్లే మనకు కనిపించే సృష్టి, మనకు కనిపించే ప్రకృతి ఇలా కనిపిస్తుంది. దక్షిణామూర్తి శ్లోకంలో విశ్వందర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యదా నిద్రయా యస్సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమే వాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. దీంట్లో మొట్టమొదటి లైన్లోనే చెప్తాడు, విశ్వందర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం అంటే ఒక అద్దంలో కనిపిస్తున్నటువంటి నగరంలాగే ఈ సృష్టి. అంటే మీరు అద్దం దగ్గరికి వెళ్ళి ఆ నగరం మీద టచ్ చేసి ఈ నగరాన్ని తాగుతున్నాను అని అనుకుంటాం, కానీ మీరు అద్దాన్నే తాగుతున్నారు. నిజానికి దాని నిజస్వరూపం వేరు, ఇది మీ అనుభూతి మాత్రమే అనేది ఈ శ్లోకంలో చాలా స్పష్టంగా చెప్పబడింది. దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది ఏంటంటే ఈ సృష్టి యొక్క నిజస్వరూపం మనకు కనిపిస్తున్నది కాదు. మనకు కనిపిస్తుంది, మనకు వినిపిస్తుంది, మనకు అనిపించేది, మనకు అనుభూతి కలిగించే ఇవన్నీ కూడా మన అనుభూతి మాత్రమే. ఉదాహరణకి మన కళ్ళ ముందు ఒక రాయి ప్రత్యక్షమైందంటే దానిని మన జ్ఞానేంద్రియాలు గ్రహించి మన మెదడులో ఒక అనుభూతిగా మారినప్పుడే అక్కడ రాయి ప్రత్యక్షమైందని అనుకుంటాం. ఈ అనుభూతి కలగటం అనేటువంటి ప్రక్రియ లేకపోతే అక్కడ రాయి లేదు.
అలాగే మనలో ఈ అనుభూతి అనేటువంటి ప్రక్రియ జరగకపోతే మన చుట్టూ ఉన్న ప్రకృతి సృష్టి లేదు. దీన్ని బట్టి చూస్తే మన చుట్టూ కనిపించేవి వినిపించేవి అన్నీ కూడా అనుభవాలు మాత్రమే. వాటి నిజస్వరూపం వేరు. కేవలం మనకి ఉన్న పరిమితిలో మనకు కలిగిన అనుభవమే ఆ రాయి. మనకు ఉన్న పరిమితిలో సృష్టి మనకు విధించినటువంటి పరిమితుల్లో మనకు కలిగినటువంటి అనుభవమే ఆ నీరు. అసలైనటువంటి నిజస్వరూపం వేరే ఉంది. ఈరోజు మనం తెలుసుకోబోతున్న శివసూత్రం ఏంటంటే jnanadhishtan marika. మనలో జ్ఞానం కలగాలంటే దానికి ముందు ఒక ప్రక్రియ జరగాలి, అది అనుభూతి. మనం ఒక అనుభూతిని చెందినప్పుడు అది జ్ఞానంగా మనలో చేరుతుంది. ఇంతకుముందే చెప్పుకున్నాం, ఈ సృష్టి ఇక్కడ కనిపించేది, ఇటు మన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి, ఇదంతా కూడా అనుభూతుల యొక్క సారం, కలెక్షన్ ఆఫ్ ఎక్స్పీరియన్సెస్. దాని యొక్క రియాలిటీ అనేది వేరే ఉంది. ఈ అనుభవాలు జ్ఞానాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఎదురుగా ఉన్నటువంటి ఈ సృష్టి అంతా కూడా జ్ఞానస్వరూపము. మనకు కనిపిస్తున్నటువంటి రాయి, రప్ప, ఈ చెట్టు, చేమ అన్నీ కూడా జ్ఞానస్వరూపము. ఎందుకంటే అవన్నీ అనుభూతులు మాత్రమే. మనకు కలిగినటువంటి జ్ఞానాన్ని భాష ద్వారా వ్యక్తీకరిస్తాం. ఇప్పుడు మనం నీరు అని పలకగానే ఆ నీటికి సంబంధించినటువంటి తత్వాలు, దానితో మీకు కలిగినటువంటి అనుభూతులు, ఇవన్నీ కూడా ఒకసారిగా రీకలెక్ట్ అవుతాయి. అంటే నీరు అని పలకడం ద్వారా మీరు అనుభవాన్ని సృష్టిస్తున్నారు. మళ్ళీ మన బయట భౌతిక ప్రపంచం అని చెప్పుకునేటువంటిది అనుభూతుల యొక్క సారమే. మన థాట్స్ ద్వారా, మన యొక్క సంకల్పం ద్వారా, మన ఆలోచన ద్వారా మనలో కలిగేది కూడా అనుభవాలు మాత్రమే. మన బయట మన లోపల రెండు అనుభవాలే. మనం ఒక సంకల్పం చేసినప్పుడు, మనం ఒక మాట పలికినప్పుడు మనం అనుభూతిని సృష్టిస్తున్నాం. అంటే ఒక కొత్త సృష్టిని క్రియేట్ చేస్తున్నాం. అందుకే మనకు ర్యాండమ్గా వచ్చేటువంటి థాట్స్ కానీ, మనకి కలిగేటువంటి సంకల్పాలు కానీ, మనం మాట్లాడే మాటలు కానీ, ఏదో మాటలే, ఏదో ఆలోచనలే, ఏదో అనుకున్నాంలే అని ఈజీగా వదిలేస్తున్నామంటే మనం చాలా పెద్ద పొరపాటు చేస్తున్నట్లే. ఎందుకంటే మన ఆలోచనతోనే, మన సంకల్పంతోనే కొత్త జీవితాన్ని సృష్టించడం మొదలుపెట్టేశాం. అది ఖచ్చితంగా రియాలిటీగా మారుతుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఎప్పుడూ పాజిటివ్ థాట్స్తో ఉండే వాళ్ళకి వారి జీవితంలో అటువంటి వారే ఎదురవుతారు, అటువంటి అనుభవాలే ఎదురవుతాయి. వారి జీవితం కూడా ఎటువంటి ఆలోచనలతో నిండి ఉన్నారో అలాగే ఉంటుంది. నెగిటివ్ థాట్స్తో ఉండేవారికి వారికి కలిగే అనుభవాలు, వారికి ఎదురయ్యే మనుషులు కూడా అలాగే ఉంటారు. కాబట్టి మనం ఒక ఆలోచన చేసేటప్పుడు, ఒక సంకల్పం చేసేటప్పుడు, ఒక మాట మాట్లాడేటప్పుడు కూడా మనం ఒక రియాలిటీని క్రియేట్ చేస్తున్నాం, ఒక సృష్టిని కలిగిస్తున్నాం అనే విషయాన్ని మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడూ పాజిటివ్ థాట్స్తో ఉన్నప్పుడే మన చుట్టూ ఉన్న జీవితం కూడా ఆ విధంగానే బిల్డ్ అవుతుంది. ఇప్పటిదాకా చెప్పింది ఏంటంటే, ఈ భౌతిక ప్రపంచం, ఈ సృష్టి అంతా కూడా రియాలిటీ వేరు, నిజస్వరూపం వేరు. అది మనకు కనిపిస్తున్నది, మనకు వినిపిస్తుంది అంతా కూడా అనుభూతి మాత్రమే. ఎందుకంటే ఈ ప్రకృతి మనకిచ్చినటువంటి ఒక పర్మిషన్ అంతే. కొన్ని పరిమితుల ద్వారా మాత్రమే మనం చూస్తున్నాం కాబట్టి ఆ విధంగా మనకు కనిపిస్తుంది ఈ ప్రపంచం. ఆ అనుభూతి మనలో జ్ఞానంలా చేరుతుంది. ఆ జ్ఞానాన్ని మళ్ళీ మనం మాటలాగా బయటకు వ్యక్తం చేస్తాం. ఎప్పుడైతే మాటను వ్యక్తం చేశామో లేదా ఎప్పుడైతే ఒక థాట్ని మొదలుపెట్టామో అప్పుడే మళ్ళీ అనుభూతి క్రియేట్ అవుతుంది. బయట ఏది ఉందో మన లోపల కూడా క్రియేట్ అవుతుంది. jnanadhishtan marika. మాత్రిక అంటే ఈ పదాల్లో ఉండేటువంటి అక్షరాలు. అంటే ఈ సృష్టి అంతా కూడా జ్ఞానస్వరూపంగా చెప్పాం. అంటే మాట ద్వారా అక్కడ సృష్టి జరుగుతుంది. మంత్రం కూడా మాత్రికలతోనే ఉంటుంది. మంత్రం జపిస్తున్నాము అంటే ఒక రియాలిటీని మీరు క్రియేట్ చేస్తున్నామని అర్థం. ఇది ఇవాళ వీడియో. తర్వాతి వీడియోలో దీని తర్వాత ఉన్నటువంటి శివసూత్రం గురించి మరింత లోతుగా, మరింత స్పష్టంగా, మరింత సరళంగా చర్చించుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై శ్యామ, జై మా కాళీ.